హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు చూస్తే పూర్తి భిన్నంగా అనిపించట్లేదా మీకు? మార్చి ఏప్రిల్లో ఉండే ఎండలు ఈ శీతాకాలంలో ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయన్నమాట. ఉదయం ఆరు గంటలకి బగబగ మండే ఎండలు స్టార్ట్ అయ్యి సాయంత్రం ఐదు గంటల దాకా మండిపోతూ ఉన్నాయి. అంటే మార్చి ఏప్రిల్ మే నెలల్లో ఎండలు భయంకరంగా ఉంటాయి. ఇప్పుడు ఈ శీతాకాలంలో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆల్రెడీ నవంబర్లో ఉన్నాం. నవంబర్లో కూడా ఎండలు అదే విధంగా ఉన్నాయి. అందుకు గల కారణాలు ఏంటో ఒకసారి చూద్దాము. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు సాధారణ స్థితులతో పోలిస్తే పూర్తిగా భిన్నంగా ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా శీతాకాలంలో ఉండాల్సిన చలి, కూల్ వాతావరణం ఉండకుండా వడగాలులతో కూడిన ఎండలు కొనసాగడం అప్రత్యక్షంగా భవిష్యత్ వాతావరణంపై మనం సంకేతాలు ఇస్తుంది. ఈ పరిస్థితుల వెనక ప్రధాన కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఒకటి, global warming. భూమి తాపన స్థాయి పెరుగుతుంది. దీనివల్ల వాతావరణ చక్రాలు అస్థిరంగా మారి సమయానికి చలి రాకపోవడం, ఎండలు విపరీతంగా ఉండడం జరుగుతూ ఉంది. తర్వాత రెండు, ఎల్నినో లా నినా ప్రభావం. ప్రపంచవ్యాప్తంగా వాతావరణం మీద ప్రభావం చూపే ఎల్నినో లాంటి పసిఫిక్ మహాసముద్ర తాపన మార్పులు, లానినా వంటి శీతాకాల తరంగాలు వాతావరణాన్ని చాలా మా మారుస్తాయి. ఈ సంవత్సరం ఎల్నినో ప్రభావం ఉంది. అది చలికాలాన్ని తక్కువ చేసి వేడి పెంచే వా వాతావరణం ఎక్కువగా ఉంటుందని చెప్తుంది. ఇక మూడోది వాతావరణ కాలుష్యం మరియు హీట్ ఐలాండ్ ప్రభావం. పెరిగిన కార్బన్ డైఆక్సైడ్, ఇతర హానికర వాయువుల వల్ల గాలి నాణ్యత తగ్గి వేడి ఎక్కువగా నిలుస్తుంది. నగరాల్లో సిమెంట్ రోడ్ల వాడకం పెరగడము, హీట్ ఐలాండ్ ప్రభావం కనిపిస్తూ ఉంది ఎక్కువగా. ఇక అరణ్యాల నాశనం, ఏదైతే ఫా ఫారెస్ట్ మనం చెట్టు కొట్టడం చేస్తున్నామో దానివల్ల నష్టం. అరణ్యాలు తొలగించడం వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతిన్నది. చెట్లు తక్కువ కావడంతో తేమ తగ్గి వేడి పెరుగుతూ ఉందన్నమాట. ఇక ఐదోది భూభాగము, మైనింగు, నిర్మాణాలు. ప్రస్తుతం కొనసాగుతున్న భారీ నిర్మాణాల పనులు భూమిని తవ్వడం వల్ల వాతావరణం వేడిపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆరోది గ్లోబల్ క్లైమేట్ చేంజ్. భౌగోళిక మార్పుల వల్ల వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో అంచనా వేయడం చాలా కష్టంగా మారింది. గతం కంటే తక్కువ తేమ ఉండడం వల్ల వర్షపాతం కూడా వేడి పరిస్థితులను కారణమవుతా ఉందని చెప్పి చెప్తా ఉందన్నమాట. వీటికి పరిష్కార మార్గాలు ప్రధానంగా పర్యావరణ హితమైన చర్యలు చేపట్టడం, చెట్లు పెంచడం, కాలుష్యం తగ్గించుకోవడం, సాంకేతిక పరిజ్ఞానంతో వాతావరణ మార్పులను ముందే అంచనా వేసే ప్రణాళిక సిద్ధం చేసుకోవడం, స్థానికంగా చిన్న చర్యలు కూడా స్థానికంగా చిన్న చర్యలు కూడా మన వాతావరణంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి చర్య కూడా వాతావరణానికి వాతావరణ సమతుల్యతకు చేపట్టే చర్యలు చేపట్టాలి. ఇక ఇవే కాకుండా భవిష్యత్తులో ఈ మార్పుల ప్రభావం ఇంకా తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే మనం ఇప్పుడు చర్యలు తీసుకోవడం అనివార్యం. మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా మొక్కలు నాటడం అలవాటు చేసుకోవాలి. ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి ప్రధాని మోడీ గారు పిలుపునిచ్చినట్టుగా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటడం, ఆ మొక్కకి తల్లి పేరు పెట్టడం అని చెప్పి గతంలో నినాదాలు చేసిన సందర్భం చూసాం. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మొక్కలను పెంచడం, చెట్లని కాపాడుకోవడం మన బాధ్యత. పర్యావరణ హితమైన చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. నవంబర్లో బగబగ మండే చూడు చెమటలు, నవంబర్లో చెమటలు చెమటలు కారిపోతున్నాయి. చలికి గజగజ వణకాల్సిన సమయంలో చెమటలు కారిపోతున్నాయి. ఇందుకు గల కారణం ఏంటంటే పర్యావరణంలో ఉన్న సమతుల్యత లోపించడమే. సో ప్రతి ఒక్కరూ మస్ట్ అండ్ షుడ్గా చెట్లు పెంచడం అలవాటు చేసుకోవాలి. పర్యావరణాన్ని దెబ్బతీసే కార్యక్రమాలు అయితే వాటిని పూర్తిగా విడనాడాలి. ప్రశ్ని ప్రతి ఒక్కరు ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలి. పర్యావరణాన్ని ఇబ్బంది పెట్టే, పర్యావరణాన్ని దెబ్బతీసే ఏ కార్యక్రమాలున్నా తప్పకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. Thank you. Me Dasharath from Andhra Pradesh. జై హింద్.